థెరపీ వచ్చి 6 ఇయర్స్ ఓల్డ్ ఇంకా 80 ఇయర్స్ ఓల్డ్ పీపుల్ వరకు తీసుకుంటారు. కౌన్సిలింగ్ వచ్చి మాకు ఎప్పుడూను easy and short term results ఎప్పుడు మాకు వచ్చేలే. It is always time consuming and it takes lot of time. Usually ఒక క్లయింట్ మా దగ్గర మాకు ఈ ప్రాబ్లం లేదంటే మాకు ఈ మెంటల్ డిసార్డర్ ఉంది, మాకు నిద్ర వస్తాలే, మాకు యాంగ్జైటీ అవుతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు అక్లా పక్లా ఉండే వాళ్ళంతా మీరు ఒక హాస్పిటల్కి పోండా, డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేయండి అని చెప్తారు. బట్ అందరూను మీరు ఒక సైకాలజిస్ట్ దగ్గర పోండా, వాళ్ళు మీకు ఆన్సర్స్ చెప్తారు అని ఎవరు చెప్పలేదు. బట్ ఈ 21st సెంచరీలో psychology and the field of psychology ఎంత బూమ్ అయిందంటే now everybody needs therapy, therapy for all అని మేము చెప్తాం. థెరపీ వచ్చి 6 ఇయర్స్ ఓల్డ్ ఇంకా 80 ఇయర్స్ ఓల్డ్ పీపుల్ వరకు తీసుకుంటారు. ఇప్పుడు మీరు అడగచ్చు, 6 ఇయర్ ఓల్డ్కి ఏముంటుంది థెరపీ అని. యూజువలీ మేము స్కూల్లో therapy for a 6 year old అంటే బిహేవియరల్ థెరపీ అని చెప్తాం. యూజువలీ మా టైంలో అంతా మేము చదివేటప్పుడు దాన్ని డిసిప్లిన్ అంటా ఉంటుంది, కానీ ఇప్పుడు దాన్ని బిహేవియరల్ థెరపీ అంటాం. బిహేవియరల్ థెరపీలోనే ఓటీ ఉంది, అంటే occupational therapy, speech therapy, language therapy etcetera. దీనంతా బట్టి చూస్తే అంటే ఈవెన్ నార్మల్ స్పోర్ట్స్ పర్సన్కి కూడా ఒక సైకాలజిస్ట్ ఉంటారు, వాళ్ళని స్పోర్ట్స్ సైకాలజిస్ట్ అంటారు. ఒక యానిమల్స్కి కూడా సైకాలజిస్ట్ ఉంటారు, వాళ్ళని యానిమల్ సైకాలజిస్ట్ అంటారు. So psychology has become an umbrella of resources where I think therapy for all is really important. ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్ పర్సన్కి ఏం ప్రాబ్లమ్స్ ఉంటుంది? ఫ్యామిలీ ప్రాబ్లమ్ ఉండొచ్చు, సూసైడల్ ఐడియేషన్ ఉండొచ్చు, లేదంటే ఇన్కమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ ఉండొచ్చు, మ్యారేజ్ ప్రాబ్లమ్ ఉండొచ్చు, వెరైటీ ఆఫ్ ప్రాబ్లమ్స్. అదే ఒక యూత్కు ఉండే ప్రాబ్లం వచ్చి relationship issues, family issues, study issues, behavioural concerns etcetera etcetera. అదే మీరు ఒక ఓల్డ్ పర్సన్కి థెరపీ యాల కావాలా అని అడిగితే వాళ్ళకి disorders like schizophrenia, dementia, memory loss, short term memory etcetera etcetera ఉంటుంది. Therapy is an answer for everything అని యాలు చెప్తాము అంటే మేము థెరపీకి ఎప్పుడు కూకుంటామో మా ఆపోజిట్లో ఉండే పర్సన్ది బిహేవియర్, వాళ్ళు చిన్న వయసుని ఇంకా వాళ్ళు ఏమంతా చేసుకొని వచ్చిండారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎట్లుండే, వాళ్ళ రిలీజియన్ ఎట్లుండే, వాళ్ళ సోషియో ఎకనామిక్ స్టేటస్ ఎట్లుండే, దీనంతా బట్టి మేము వాళ్ళ పాస్ట్ అనాలిసిస్ చేసినాకనే ఒక ట్రీట్మెంట్ ప్లాన్ రాసేది. ఇప్పుడంతా కౌన్సిలింగ్ సైకాలజీ లే థెరపీ కానీ ఎంత వాస్ట్గా అయింది Bengaluru and other cities of India and abroad అంటే మీరు ఒక నార్మల్ హాస్పిటల్ కూడా పోయి మేము ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని మీట్ కావాలంటే అది కూడా ఇప్పుడు పాసిబుల్. ఫస్ట్ అంతా ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని హాస్పిటల్ సెటప్లా మీరు చూసేకైతా ఉండలేదు. బట్ ఇప్పుడంతా అన్ని హాస్పిటల్లోనూ ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ ఉంటారు, ఒక చైల్డ్ సైకాలజిస్ట్ ఉంటారు, ఒక క్లినికల్ సైకాలజిస్ట్ ఉంటారు. కౌన్సిలింగ్ సైకాలజిస్ట్కి క్లినికల్ సైకాలజిస్ట్కి ఒక చిన్న డిఫరెన్స్. క్లినికల్ సైకాలజిస్ట్ వచ్చి they work more with hospital related cases, కానీ ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ వచ్చి they work with depression, anxiety, marital cases, etcetera etcetera. Usually ఒక చైల్డ్ సైకాలజిస్ట్ వచ్చి ఒక చైల్డ్ని మీరు తోడుకొని పోతే వాళ్ళ దగ్గర pen and paper test use చేసి పజిల్స్ లేదంటే any kind of colouring activity use చేసి ఆ చైల్డ్ క్లాస్ సెటప్లా లేదంటే ఒక హోమ్ సెటప్లా యాలా మాట్లాడతా లేదు, యాలా వేరే స్టూడెంట్స్ తర క్లాస్లో పర్ఫామ్ చేస్తా లేదు, యాలా బిహేవియర్ చాలా వేరీడ్గా ఉంది అనేసి కూడా ఇప్పుడంతా ఉండే టూల్స్ అండ్ టెస్ట్స్లా ఒక చైల్డ్ సైకాలజిస్ట్ చెప్తారు. సో ఫస్ట్ అంతా ఆన్లైన్ మోడ్లో ఉండే కౌన్సిలింగ్ సైకాలజీ, లేదంటే మీరు థెరపిస్ట్ని మీట్ చేయాలంటే వాళ్ళ ఆఫీస్కి పోవాలా, లేదంటే ఆన్లైన్ మోడ్ ఉండే. ఇప్పుడంతా ఒక నార్మల్ హాస్పిటల్కి మీరు వెళ్తే కూడా మీరు ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని మీట్ చేయొచ్చు. So me first priority when you have a mental health problem వచ్చి it has to be that you have to take therapy. So ఏమంటే I feel talk therapy is always better than taking medications. ఒక పర్సన్ మెడికేషన్స్ పైన ఉంటే ఆ మెడికేషన్స్ వాళ్ళకి ఎంత అలవాటు అయిపోతుందంటే they will become very dependent on that medication. మాకు చాలా కేసెస్ వస్తుంది where the person is put on medication. ఆ మెడికేషన్ వాళ్ళు తీసుకొని తీసుకొని వాళ్ళు ఎంత అలవాటు అయిపోయి ఉంటారు అంటే ఆ మెడికేషన్ తీసుకోకపోతే వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ చేసేకి వాళ్ళకి అంత కష్టం అవుతుంది, లే వాళ్ళకి అంత తొందర అవుతుంది. సో ఆ ప్రాసెస్ని ఇంకా వీన్ ఆఫ్ అయ్యి వాళ్ళు ఒక నార్మల్ లైఫ్ స్టైల్ ఫాలో చేయాలంటే they usually switch back to counselling. Counselling వచ్చి మాకు ఎప్పుడూను easy and short term results ఎప్పుడూ మాకు వచ్చేలే. It is always time consuming and it takes lot of time. దానికి మేము ఎప్పుడూ చెప్తాము healing is a slow process and one step at a time, and that's why I say that therapy is for all. Next ఎపిసోడ్లో వచ్చి సైకాలజికల్ డిసార్డర్స్, దానికి ఉండే సిమ్టమ్స్, ట్రీట్మెంట్ ప్లాన్, అది మీకుంటే మీరు ఎట్లా దాన్ని మేనేజ్ చేయొచ్చు అని డిస్కస్ చేస్తాం. అప్పటి వరకు చూస్తుండండి AyushTV. Thank you.